హాయ్ అండి, welcome back to our channel Salma Kuwait vlogs. Arabic నేర్చుకుందాం తెలుగులో. కొత్తగా అరబ్ కంట్రీస్కి వచ్చిన సిస్టర్స్కి ఒంట్లో బాగాలేనప్పుడు వాళ్ళకి ఎలా చెప్పాలో, ఏ విధంగా చెప్పాలో అర్థం అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. అంటే జ్వరం వచ్చింది, ఒళ్ళు నొప్పులుగా ఉంది, నాకు ఒంట్లో బాగాలేదు, తలనొప్పి, అలా పంటి నొప్పి, అలా దేనికి ఎలా చెప్పాలో ఈ వీడియోలో క్లుప్తంగా ఉందండి. మీరు ఒకసారి ఈ వీడియో చూసి మీకు నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తరఫు నుంచి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే, పాత వాళ్ళు ఎవరైనా సీనియర్స్ చూస్తుంటే నా వీడియోలో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే comment బాక్స్లో comment చేయండి, నేను కూడా నేర్చుకుంటాను. ఓకే, స్టార్ట్ చేద్దామా? అరబ్ కంట్రీస్లో టానిక్ బాటిల్స్ని దువ్వా అంటారండి. ట్యాబ్లెట్స్ని హబూబ్ అంటారు, హబూబ్ అంటారు. ఇష్రబ్తి దువ్వా అంటే టానిక్ తాగావా అని అర్థం. ఆకిల్తి హబూబ్ అంటే ట్యాబ్లెట్లు వేసుకున్నావా అని అర్థం. ముస్తష్ఫా అంటే హాస్పిటల్, మరీద్ అంటే పేషెంట్. టానిక్ బాటిల్స్ని దువ్వా అంటారు, అలాగే ట్యాబ్లెట్స్ని హబూబ్ అంటారు. ఇక్కడ మెడిసిన్ని ఇలా అని అంటారండి. అన తాబాన్ అంటే ఒంట్లో బాలేదు అని అర్థం. అన తాబాన్ అంటే ఒంట్లో బాలేదు. అన రాస్ అవ్వర్ అంటే రాసి అంటే తల అండి, అరబిక్లో తల అంటారు రాసిని. అన రాసి అవ్వర్ అంటే నాకు తల నొప్పిగా ఉంది అని అర్థం. అన షోయ తాబాన్, షోయ అంటే కొంచెం అనండి. అన షోయ తాబాన్ అంటే నాకు కొంచెం నీరసంగా ఉంది, జ్వరంగా ఉంది అనడానికి అరబిక్లో ఫీ హరారా అంటారు. జ్వరం అంటే హరారా అని అంటారండి. ఇక్కడ ఫీ అంటే ఉంది, ఫీ హరారా అంటే జ్వరంగా ఉంది. రాసి అంటే తల అని చెప్పుకున్నాం కదండి. రాసి అవ్వర్ని అంటే తలనొప్పి, రాసి అవ్వర్ని అంటే తలనొప్పి. బతన్ అన్న బత్ని అన్న పొట్టన్ అంటారండి. బతనన్న బతిని అన్న ఒకటే. బత్ని అవ్వర్ని అంటే కడుపు నొప్పి, బత్ని అవ్వర్ని అంటే కడుపు నొప్పి. అలాగే జిసం అవ్వర్, జిసం అంటే ఒళ్ళు, అవ్వర్ అంటే నొప్పి, జిసం అవ్వర్ అంటే ఒళ్ళు నొప్పులు అని అంటారు. కెహ వాజిద్ ఫీ అంటే దగ్గు ఎక్కువగా ఉంది. దగ్గుని కెహ అంటారు. వాజిద్ ఫీ అంటే ఎక్కువగా ఉంది.
మీకు దగ్గుంటే కెహఫీ అనొచ్చు. ఎక్కువగా ఉంటే కెహవాజిత్ ఫీ అనాలి. గల్బీ అవ్వర్ అంటే గుండె నొప్పి. గల్బీ అవ్వర్ అంటే గుండె నొప్పి. ఈది కవ్వర్ అంటే చెయ్యి నొప్పిగా ఉంది. ఈది కవ్వర్ అంటే చెయ్యి నొప్పిగా ఉంది. ఇంజెక్షన్ని ఇబ్రా అంటారు. అలాగే రోహే తబీబ్ అంటే హాస్పిటల్కి వెళ్ళు. రోహే తబీబ్ అంటే హాస్పిటల్కి వెళ్ళు అని అర్థం. అమలియా అంటే ఆపరేషన్. ఆపరేషన్ని అమలియా అంటారు. తర్వాత హాస్పిటల్ని తబీబ్ అంటారు. అలాగే ముస్తష్ఫా అన్న హాస్పిటలేనండి. అలాగే రీజిల్ అవ్వర్ అంటే కాళ్ళు నొప్పులు. జూల్ అవ్వర్ అని కూడా అంటారండి. రీజిల్ అవ్వర్ అంటే కాళ్ళు నొప్పులు. దహరి అవ్వర్ అంటే నడుము నొప్పి. దహరి అవ్వర్ అంటే నడుము నొప్పి. వద్ది తబీబ్ అంటే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళు. వద్ది తబీబ్ అంటే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళు. మీకు ఒంట్లో బాగాలేకపోతే వాళ్ళకి చెప్పి వద్ది తబీబ్ మామ అనాలి, అంటే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళు. ఇంతి ఎబిరో తబీబ్ అంటే మేడం మిమ్మల్ని అడుగుతున్నారు, ఇంతి ఎబిరో తబీబ్, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తావా? అదే మగవాళ్ళకైతే ఇంత ఎబిరో తబీబ్ అని అంటారండి. ఆడవాళ్ళకైతే ఇంతి ఎబిరో తబీబ్ అంటారు. మీరు హాస్పిటల్కి వెళ్ళాలి అని మేడంని అడిగినప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి. మేడం మిమ్మల్ని తీసుకెళ్ళాలనుకుంటే ఎల్లతాల్ అంటే రా వెళ్దాము, ఎల్లతాల్ రా వెళ్దాము. అదే డ్రైవర్కి ఇచ్చి మిమ్మల్ని హాస్పిటల్కి పంపించాలనుకుంటే సాయి వద్ది రోహే అని కూడా అంటారు. సాయి వద్ది రోహ్ అంటే డ్రైవర్ తీసుకెళ్తాడు వెళ్ళు. హసాసియా అంటే ఎలర్జీ. ఎలర్జీని అరబ్ కంట్రీస్లో హసాసియా అంటారు. ఫినాడోల్ అరబ్ కంట్రీస్లో ఎక్కువగా యూస్ చేస్తారండి. ఒళ్ళు నొప్పులకి, తలనొప్పికి, జ్వరానికి అన్నిటికీ ఫినాడోల్ ఎక్కువగా యూస్ చేస్తారు. అందుకోసం ఇండియా నుంచి మెడిసిన్ తెచ్చుకోవడం చాలా మంచిదండి. జలుబుని అరబిక్లో మన్సులా అని అంటారు. మన్సులా అంటారు జలుబుని. జుకామ్ అని కూడా అంటారండి. స్నాన్ అవ్వర్ అంటే పంటి నొప్పి. మీకు పంటి నొప్పి వస్తే స్నాన్ అవ్వర్ అని చెప్పాలి. తబీబ్ అంటే హాస్పిటల్. హాస్పిటల్ని ముస్తష్ఫా అంటారండి. కానీ ఎక్కువగా వాడే పదం తబీబ్ అనే అంటారు. రిజ్జుల్ అవ్వర్ అంటే కాళ్ళు నొప్పులు. రిజుల్ అవ్వర్ అంటే కాళ్ళు నొప్పులు. మీకు నా వీడియో నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే నాకంటే సీనియర్స్ చూస్తే నాకు comment బాక్స్లో comment చేయండి, నేను కూడా నేర్చుకుంటాను. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Have a nice.
Thanks for watching. Like and comment, subscribe.